హాయ్ అందరికీ నమస్తే. నేను జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డి. ఏదైతే seven two double zero news చూస్తున్నటువంటి ప్రేక్షకులంతా కూడా సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నా. వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేయండి. ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి వార్త చూద్దాం. ఏదైతే యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్కి సంబంధించినటువంటి గతంలో గత ప్రభుత్వ హయాంలో చాలామంది కూడా ఏం చెప్పారంటే వేలాది ఉద్యోగాలు వస్తాయి, వేలాది మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి అక్కడ చాలా వరకు కూడా చెప్పినటువంటి అంశం. మరి దానికి సంబంధించినటువంటి వార్త ఈరోజు మరి ఇప్పటికీ ఉపయోగం లేనట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. స్థానికులకు అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ నిర్మాణంలో ఇల్లు భూములు కోల్పోయిన నిర్వాసితులు ఇంటికో ఉద్యోగం ఇచ్చే ప్రక్రియ నత్తనడకన సాగుతోంది. ప్లాంట్ ప్రారంభానికి ముందే ఉద్యోగాలు ఇస్తారని ఆశించినా అధికారికంగా ప్రారంభించిన తర్వాత కూడా ఉద్యోగ కల్పన ప్రక్రియ పూర్తి చేయకపోవడంపై నిర్వాసిత కుటుంబాల్లో అసంతృప్తి నెలకొంది. వైటీపీఎస్లో ఉద్యోగాలు ఏవి అని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. విద్యుత్ ఉత్పత్తి ప్రారంభమైన నిర్వాసితుల ఎదురుచూపు. ఇప్పటికి ఐదు వందల డెబ్బై మూడు మందికి ఉద్యోగ హామీ పత్రాలు, ఇల్లు కోల్పోయిన నూట ముప్పై మూడు గిరిజన కుటుంబాల్లో అర్హుల వివరాలు సేకరణ పూర్తి, అయినా అందరి నియామక పత్రాలు నత్తనడకన సాగుతున్నటువంటి ప్రక్రియ అని వార్త చూసుకోవచ్చు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ శంకుస్థాపన సమయంలో అప్పటి సీఎం kcr నిర్వాసితులు భూములు కోల్పోయిన వారికి ఇంటికో ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తొలిసారి పవర్ ప్లాంట్ను సందర్శించినటువంటి డిప్యూటీ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమ విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం నిర్వాసితుల త్యాగాన్ని గుర్తించి ఉద్యోగాలు ఇస్తామని, భూములు కోల్పోయిన వారికి ఉద్యోగాలు ఇవ్వడం కనీస బాధ్యత అని పేర్కొనడమే కాక ఆ ప్రక్రియను చేపట్టాలని జెన్కో రెవెన్యూ అధికారులను పురమాయించారని కూడా చూడవచ్చు. నిర్వాసితులు ఉద్యోగాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉన్నా అర్హులను తేల్చే ప్రక్రియ నెమ్మదిగా సాగుతుండడం విమర్శలకు తావిస్తున్నారు. ఇక ఈయన ఇయ్యబోయిండు, వాళ్ళు తీసుకోలేకపోయారు, లేట్ అవుతున్నా ఉందంట. అంటే ప్రభుత్వానికి ఏమో ఇయ్యాలనేటటువంటి ఆలోచన ఉందని చెప్తా ఉన్నారు. అంటే అర్హులను తేల్చే ప్రక్రియ నెమ్మదిగా సాగుతుంది అంటారు. మరి అధికారులు పనిచేస్తలేరా? అధికారులు పనిచేయకపోతేనే కదా అర్హుల అంటే మేము ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాం, లక్ష రూపాయలు చేతిలో పట్టుకొని మేము ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఈ ఇచ్చేటోడు మధ్యలో ఎవడికి ఇవ్వాలనేది ఆలోచిస్తుండంటే మరి అధికారులు ఏం పని చేస్తూ ఉన్నారు? అధికారులు పని చేయకపోతే ఈ మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ బాధ్యత లేదా? మరి ఇప్పుడు క్లియర్గా వేగవంతం చేయాలని చెప్పాల్సినటువంటి అవసరం లేదా? ఉమ్మడి జిల్లా మంత్రులు ఒక పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇంకో పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరి డిప్యూటీ సీఎం కూడా వచ్చి స్వయంగా చెప్పినా కూడా పనులు చేయట్లేరు అంటే మరి అధికారులు ఎంత స్వేచ్ఛగా ఉన్నారనేది చూడాలి. అసలు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన ఉందా, లేకుంటే అమ్ముకున్నారా ఆల్రెడీ? అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, బహిరంగంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి ఆరోపణలు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పైన ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిరు, ఉద్యోగాలన్నీ అమ్ముకున్నాడని. మరి ఆ ఉద్యోగాలలో ఇవి కూడా అమ్ముకున్నాడా? అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇప్పుడు గిరిజన కుటుంబాలు నూట ముప్పై మూడు గిరిజన కుటుంబాల్లో అర్హుల వివరాల సేకరణ పూర్తని చెప్పారు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మరి నూట ముప్పై మూడు గిరిజన కుటుంబాల పరిస్థితి ఏంది? వారు వాళ్ళకి ఇయ్యరా ఉద్యోగాలు? ఇయ్యరా? ఇస్తారా ఇయ్యరా? లేదంటే పేదోళ్ళకు న్యాయం పెద్దోనికే న్యాయం అని ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందో గదే జరుగుతూ ఉందా? ఐదు వందల డెబ్బై మూడు మందికి మాత్రమే ఉద్యోగ హామీ కార్డులు ఇచ్చినటువంటి ప్రభుత్వం. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో ఇల్లు భూములు కోల్పోయిన వారిలో ఐదు వందల డెబ్బై మూడు మంది ఐదు అంటే వాళ్ళ వరకే ఉద్యోగాలు ఇస్తామనే హామీతోటి ఆ జాబ్ కార్డులను ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసింది. ఇల్లు భూములు రెండు కోల్పోయిన వీర్లపాలెం శివారు గిరిజన తండా మొదలైన మోదుగులకుంట కవూరు తండాలోని నూట డెబ్బై మూడు కుటుంబాలు, అదేవిధంగా భూములు కోల్పోయిన మరో నాలుగు వందల నలభై కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించింది. అయితే ఉద్యోగాలు వదులుకుంటేనే ఆ కుటుంబాలకి ఐదు లక్షల పరిహారం ఇస్తామని ప్రకటించడంతో మోదుగులకుంట తండా, కవూరు తండాకు చెందిన నలభై కుటుంబాల వారు పరిహారం తీసుకొని ఉద్యోగాలు వదులుకున్నారు. దీంతో ఈ తండాలకు చెందినటువంటి నూట ముప్పై మూడు మందికి భూములు కోల్పోయిన వీర్లపాలెం, తాళ్ళప్ప తాళ్ళ వీరప్పగూడెం అంటే కొత్తపల్లి అంటే తిమ్మాపురం గ్రామాలకు చెందిన మరో నాలుగు వందల నలభై మూడు కుటుంబాలకు కలిపి మొత్తం ఐదు వందల డెబ్బై మూడు మందికి జాబ్ కార్డులను గతంలోనే అందజేశారు. అంటే ఒకసారి చూడండి, ఐదు లక్షల ఐదు లక్షల రూపాయలు మీరు పరిహారం తీసుకుంటే ఉద్యోగం కట్టు. అంటే వీళ్ళు నిర్వాసితులు ఈ thermal power plant కోసం ఈ కుటుంబాలు భూములు కోల్పోయినాయి, ఇండ్లను కోల్పోయినాయి. అంటే ఇస్తేనేమో ఐదు లక్షలు ఇస్తాం, లేకపోతే ఉద్యోగం ఇస్తాం. ఇదెంతవరకు కరెక్ట్? పరిహారం ఇవ్వాలి, జాబ్ ఇవ్వాల్సిందే. ఐదు లక్షలు దేనికి? అంటే వాళ్ళ కుటుంబం నెల నెల గడుస్తుందా? ఏ విధంగా అనుకుంటా ఉన్నారు? అంటే ఐదు లక్షల పరిహారం లేకపోతే ఈ ఉద్యోగం మాత్రమే ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? రెండు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే గిరిజన కుటుంబాల కంటే మీకు జీతం తక్కువ వస్తుందిగా, ఇవి అయితే ఒకసారి వస్తున్నాయిగా అంటే వాళ్ళ కుటుంబాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మేము నష్టపరిహారం కింద గింత అయినా ఇస్తాం, లేదంటే ఇదే ఇస్తామంటే ఏ ఏ రకం అరచేతుల బల్లం పెట్టి చూపించి ఆ కిలోమీటర్ దూరంలో కూర్చోబెట్టి నాకు ఇచ్చినట్టే ఉంటుంది ఈ వ్యవహారం. ఇంకా చైర్లు చూసి ప్లాస్టిక్ చైర్లు వేసి కూర్చోబెట్టారు ఉద్యోగస్తులను. కొందరిని అర్హులుగా తెలిసిన ఉద్యోగ ప్రకటనలో జాప్యమే. ఉప ముఖ్యమంత్రి మంత్రుల ఆదేశాల మేరకు తొలి తొలి దశలో ప్లాంట్లో ఇల్లు కోల్పోయిన నిర్వాసితులైన వారి కుటుంబాల్లో అర్హులను గుర్తించారు. అందుకోసం అక్టోబర్ నవంబర్ నెలలో రెవెన్యూ అధికారులు ఏదైతే మోదుగుల కుంట తండా, కవూరు తండాకు చెందినటువంటి జాబ్ కార్డులు పొందినటువంటి నూట ముప్పై మూడు కుటుంబాల్లో ఉద్యోగాలు ప్రతిపాదిస్తున్న వారి విద్యార్హత పత్రాలు, నివాస పత్రాలు, కుల ధృవీకరణ పత్రాలు, ఇతర సర్టిఫికెట్లను పరిశీలించి నమోదు చేసుకున్నారు. ఈ సర్వే వివరాలను జెన్కో సైతం అందజేశారు. డిప్యూటీ సీఎం ఏది మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించిన ప్రకారం మొదటి విడత ఈ నూట ముప్పై మూడు మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాల్సి ఉంది. వీరికి ఎలాంటి అర్హతలు, విద్యార్హతలు ఉన్నా అవసరమైన వారికి నైపుణ్య శిక్షణ కూడా అందజేస్తామని ప్లాంటు పర్యటన సందర్భంగా డిప్యూటీ సీఎం జెన్కోకు జెన్కోను ఆదేశించారు. ప్రభుత్వం పూర్తి సానుకూలంగా ఉన్న తొలి దశలో ప్రకటించిన వారికైనా ఉద్యోగాల నియామక పత్రాలు చేపట్టకపోవడం పైన అర్హులైన వారు అసంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నారు. అంటే ఈ మంత్రులకేమో ఇయ్యాలన్న ఆలోచన ఉందని చెప్తా ఉన్నారు ఇక్కడ క్లియర్గా, మరి అధికారులు ఏమో ఇస్తలేరని చెప్తా ఉన్నారు. అంటే అధికారుల జాప్యం నడుస్తూ ఉందా, లేదంటే ఉద్యోగాలు ఉన్నాయా అమ్ముకున్నారా అనేది కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటా తెలవాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రానికి మొత్తం. ఎందుకంటే ఒక పక్కనేమో మేము ఇస్తున్నాం అంటారు, బాధితులేమో బాధిత కుటుంబాలు అక్కడ ఇండ్లు కోల్పోయినటువంటి వాళ్ళు, భూ నిర్వాసితులంతా కూడానేమో మాకు ఏమి ఇస్తలేరని చెప్తా ఉన్నారు. నిజంగా మీకు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఆ ఉద్యోగాలు ఏదో వాళ్ళ కుటుంబాలకు ఇచ్చేస్తే మీ మీరు అంటే వాళ్ళ కోల్పోయినందుకు మీరు ఆదుకున్నట్టుగా కూడా చెప్పుకుంటారు కదా. ఎందుకు ఇవన్నీ మేము ఇస్తున్నాం వాళ్ళు చేస్తలేరంటే మరి చేయనప్పుడు చేపి చేపించాల్సినటువంటి పని చేయించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఎన్ని రోజులు పడుతుంది? ఇప్పుడు నాలుగు గ్రామాల పేర్లు చెప్పారు, ఆ నాలుగు గ్రామాలలో పోయి సర్వే చేయడానికి ఎన్ని రోజులు, గంట ఒక గంటలు లేదంటే రోజులు, నెలలు, సంవత్సరాలు పడుతుందా? ఒక రోజులో చేయలేరా సర్వే? ఇంతమంది సిబ్బంది అధికారులు ఉన్నారు. కాబట్టి మీకు నిజంగా చేయాలన్నటువంటి సోయి ఉంటే చేయొచ్చు, ఒక రోజులో కంప్లీట్ చేయొచ్చు. కానీ ఇచ్చేటటువంటి ఉద్దేశం లేదు కాబట్టి ఇటువంటి జాప్యాలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఆ ఉద్యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ తెలవాల్సినటువంటి అవసరం ఉంది. చూడాలి మరి. ఇప్పుడు యాదాద్రి ధర్మాలు అంటే ఉద్యోగాలు ఏవి అని అడుగుతూ ఉన్నారు కదా, మరి ఉద్యోగాలు ఇయ్యి అని ఈ మంత్రులు ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతమంది కుటుంబాలకు, ఇంతమంది ఎవరైతే భూములు కోల్పోయారో ఈ కుటుంబాలన్నిటికీ మేము ఉద్యోగాలు ఇచ్చినామని స్పష్టంగా మంత్రులే స్వయంగా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంటే వాళ్ళపైన చర్యలు తీసుకొని అవసరమైతే సర్వీస్ రిమూవల్ చేస్తామని కూడా చెప్పాల్సినటువంటి ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.